తందనానాహి తందనానాపురే తందనానా భళ తందనానా భళ తందనానా. బ్రహ్మమొకటే పర బ్రహ్మమొకటే పర బ్రహ్మమొకటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. కందువగు హిందాదికములిందులేవు అందరికీ శ్రీహరే అంతరాత్మా. కందువగు హిందాదికములిందులేవు అందరికీ శ్రీహరే అంతరాత్మా. ఇందులో జంతు కులము అంత ఒకటే అందరికీ శ్రీహరే అంతరాత్మా. తందనానాహి తందనానాపురే తందనానా భళ తందనానా భళ తందనానా. నిండార రాజు నిద్రించు నిద్రయు ఒకటే అండనే బంటు నిద్రాదియునొకటే. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే అండనే బంటు నిద్రాదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే చండాలుడుండేటి సరి భూమి ఒకటే. తందనానాహి తందనానాపురే తందనానా భళ తందనానా భళ తందనానా. అనుగు దేవతలకును అలకామ సుఖమొకటే ఘనకీట పశువులకు కామ సుఖమొకటే. అనుగు దేవతలకును అలకామ సుఖమొకటే ఘనకీట పశువులకు కామ సుఖమొకటే. దినమహోరాత్రములు తేగి ధనార్జునకొకటే వనరు నిరుపేదకును ఒకటే అవయు. తందనానాహి తందనానాపురే తందనానా భళ తందనానా భళ తందనానా. కొరలు శిష్టాన్నములు గొను నక్కలొకటే తిరుగు దుష్టాన్నములు దిను నక్కలొకటే తిరుగు. కొరలు శిష్టాన్నములు గొను నక్కలొకటే తిరుగు దుష్టాన్నములు దిను నక్కలొకటే తిరుగు. పరుగు దుర్గంధముల పై వాయు ఒకటే వరుస పరిమళముల పై వాయు ఒకటే.
తందనానాహి తందనానాపురే తందనానా భళ తందనానా భళ తందనానా. కడలి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి సునకము పైన పొలయు ఎండొకటే. కడలి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి సునకము మీద పొలయు ఎండొకటే. కడుపుణ్యులను పాపకర్ములను సరిగావ జడియు శ్రీ వెంకటేశ్వరు నామమొకటే. కడుపుణ్యులను పాపకర్ములను సరిగావ జడియు శ్రీ వెంకటేశ్వరు నామమొకటే. తందనానాహి తందనానాపురే తందనానా బళ తందనానా బళ తందనానా. బ్రహ్మమొకటే పర బ్రహ్మమొకటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే.
గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. జలజనయన విధి సముచిహరణ ముఖ విబుధ వినుత పద పద్మా. జలజనయన విధి సముచిహరణ ముఖ విబుధ వినుత పద పద్మా, విబుధ వినుత పద పద్మా. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. శంఖ చక్ర ధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ, సర్వలోక శరణ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. అగణిత గుణగణ అశరణ శరణద విదిలిత సురరిపుజాల. అగణిత గుణగణ అశరణ శరణద విధిలిత సురరిపుజాల, విధిలిత సురరిపుజాల. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా.
ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. అంతరాంతరములెంచి చూడ పిండంటే నిప్పటి అన్నట్లు. అంతరాంతరములెంచి చూడ పిండంటే నిప్పటి అన్నట్లు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు.
కొలుతురు మేము వైష్ణవులు కూరిమితో విష్ణుడని, పలుకుదురు మేము వేదాంతులు పరబ్రహ్మంబనుచు. కొలుతురు మేము వైష్ణవులు కూరిమితో విష్ణుడని, పలుకుదురు మేము వేదాంతులు పరబ్రహ్మంబనుచు. తలుతురు మేము శైవులు తగిన భక్తులును శివుడనుచు. తలుతురు మేము శైవులు తగిన భక్తులును శివుడనుచు. అలరి పొగడుదురు కాపాలికులు ఆది భైరవుండనుచు. అలరి పొగడుదురు కాపాలికులు ఆది భైరవుండనుచు. సరినమ్ముదురు శాక్తేయులు శక్తి రూపు నీవనుచు. దర్శనములు మిము నానా విధులను తలపుల కొలదుల భజింతురు. సరినమ్ముదురు శాక్తేయులు శక్తి రూపు నీవనుచు. దర్శనములు మిము నానా విధులను తలపుల కొలదుల భజింతురు. సిరుల మిమునే అల్ప బుద్ధి తలచిన వారికి అల్పంబుదవు. దరిమల మిమునే ఘనమని తలచిన ఘన బుద్ధులకు ఘనుడవు. నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామెరవు. ఆవల భాగీరథి దరివాగుల ఆజలమే ఊరిన ఎట్లు. నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామెరవు. ఆవల భాగీరథి దరివాగుల ఆజలమే ఊరిన ఎట్లు. శ్రీ వెంకటపతి నీవైతే మము చేకొని ఉన్న దైవమని. శ్రీ వెంకటపతి నీవైతే మము చేకొని ఉన్న దైవమని. ఈవలనే నీ శరణనియదను ఇది ఏ పరతత్వము నాకు. ఈవలనే నీ శరణనియదను ఇది ఏ పరతత్వము నాకు. ఇది ఏ పరతత్వము నాకు. ఇది ఏ పరతత్వము నాకు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. అంతరాంతరములెంచి చూడ పిండంటే నిప్పటి అన్నట్లు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానారావేమయ్యా. ఏడు కొండల సామి, ఏడు కొండల సామి, ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై,
வடகோடி நூறாயிரம் பல்லாண்டு திண்டோள் மணிவண்ண உஞ்சேவடு செவ்விதிருக்காப்பு.
வடிவாய் பலவார்களில் வாழ்கின்ற மங்கையும்
ఆకాశమంటూ ఈ శిఖరంబుపై మనుజులకు దూరంగా మసలుతున్నావా, మనుజులకు దూరంగా మసలుతున్నావా. ఏడు కొండల సామి, ఏడు కొండల సామి, ఏ చోటగాంచిన నీవుందు అందురే, ఏమిటో నీ మాయా తెలియకున్నామయ్యా. ఏ చోటగాంచిన నీవుందు అందురే, ఏమిటో నీ మాయా తెలియకున్నామయ్యా. ఈ అడవి దారిలో చేయూతనీయవా. ఆ ఆ ఆ.
వరాహరూపం దైవవరిష్టం, వరాహరూపం దైవవరిష్టం, వరస్మితవదనం వజ్రదంతధర రక్షాకవచం శివసంభూత భువి సంజాత ನಂಬಿದವಗಿಂಬು ಕೊಡವನೀತ ಸಾವಿರ ದೈವಿದ ಮನಸಂಪ್ರೀತ ಬೇಡುತ ನಿಂದೆವು ಆರಾಧಿಸ್ತುತ. ಪಪ್ಪ ಮಗರಿಸ ಪಗರಿಸ ಮದ.